లైవ్ లొకేషన్ లైవ్ లొకేషన్ మీరు హార్స్లీస్ దగ్గర గోళ్ళపల్లి కదిరి.
కూడా ఒకటి చెప్పేసి అన్న.
నేను ఈరోజు స్ప్రే చేశాను ఫర్టిలైజర్ షాప్ చేసి మరుసటి రోజు నేను కొట్టిన మందులు పని చేసే లేదని ఏ ఫర్టిలైజర్ షాప్ వాళ్ళు కానీ ఎవరు కానీ మనల్ని అయితే అడగరు. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు డబ్బులు వస్తే చాలు, అది ఇంపార్టెంట్. ఎందుకంటే అది కూడా రెండు వేల మూడు రెండు వేల పైన అయితే ఒక స్ప్రేయింగ్ కూడా తక్కువలో లేవు.
రైతులందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి మనమైతే ఆదర్శం దగ్గర అయితే మనమైతే టమాటా తోటలో ఉన్నాము. ముఖ్యంగా వచ్చేసి మనమైతే ఇంతకు ముందే సుప్రీం స్పెషల్ అటాక్ రెండు ప్యాకెట్లు ఇచ్చాం కదా స్ప్రేకి. ఈయన వచ్చేసి స్ప్రే చేశాడు. స్ప్రే చేస్తా అంటే నల్ల మచ్చ కంట్రోల్ ఉందన్నాడు. అదేవిధంగా వచ్చేసి ఆ రోజు ఆ రోజే స్ప్రే చేసిన రోజు వర్షం పడింది అనేసి మళ్ళీ ఇంకో స్ప్రే చేస్తాననేసి మళ్ళీ తీసుకున్నాడు. అప్పుడు మళ్ళీ స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఎట్లా ఉందనే విషయం మనమైతే చూసాము. ఏ ఏ విధంగా పనిచేసింది, ఏ అంటే రైతుగా ఆయన ఏం గుర్తించాడో, దీంట్లో ఎలా వర్క్ ఉందనే విషయం ఈ సుప్రీం స్పెషల్ అటాక్ అనే రెండు ప్యాకెట్ ప్యాకెట్లు మెట్లాక్సిల్ నూరు గ్రాములు దీంట్లో మిక్స్ చేసి స్ప్రే చేశాడు కదా రెండు వందల లీటర్లు. దాన్ని ఎట్లా పనిచేసిన విషయం ఆయన మాటలోనే కనుక్కుందాము. చెప్పన్నా, ఎట్లా పనిచేసింది ఈ సుప్రీం స్పెషల్ అనేది?
మనమైతే సుప్రీం స్పెషల్ అనేది రెండు స్ప్రేలు అయితే చేసాము. ఫస్ట్ స్ప్రే మన టమోటా తోట ముప్పై ఐదు రోజులు ఉన్నప్పుడు, రెండో స్ప్రే నేనైతే స్ప్రే చేసాము నలభై రోజులు ఉన్నప్పుడు. మనం ఫస్ట్ స్ప్రే చేసిన తర్వాత మనము ఈ సుప్రీం స్పెషల్ వేటాకు స్ప్రే చేసిన తర్వాత నేను గమనించినది ఏమంటే, మనం స్ప్రే పొద్దున్నే పది గంటల లోపల స్ప్రే చేసాము. సాయంత్రం ఏడు గంటలకైతే మనకైతే భారీ వర్షం పడింది. నైట్ నుంచి మళ్ళీ మరుసటి రోజు పొద్దున్నే వరకు.
ఎన్ని రోజుల్లోనా?
అది ముప్పై ఐదు రోజులు స్ప్రే చేసిన రోజే ఒక ఏడు ఏడు ఎనిమిది గంటల తర్వాత స్ప్రే చేసిన ఏడు ఎనిమిది గంటల తర్వాత అయితే మనకైతే వర్షం కూడా పడింది. వర్షం పడినా కూడా మనం మూడు రోజులు రెండు మూడు రోజులు డైలీ వీడియో కూడా అప్లోడ్ చేశాను మన ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్లో కానీ. తర్వాత ఏమంటే మనకైతే నల్లమచ్చ ఎక్కడెక్కడ ఉందో నల్లమచ్చ ఉన్న ప్రతి తాన అయితే హోల్ అనేది పడిపోయింది నల్లమచ్చ అయితే ఆ మూడు రోజుల తర్వాత. మీరు కూడా ఒకసారి స్ప్రే చేసి చూడండి. నల్లమచ్చకైతే హండ్రెడ్ పర్సెంట్గా మనకైతే హోల్ పడింది. మన కొంతమంది రైతులు మన తోట కూడా వచ్చి అయితే చూసుకొని పోయారు, వాళ్ళు కూడా అయితే తీసుకున్నారు. వాళ్ళు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ కావాల్సిన వాళ్ళు కూడా ఫోన్ చేసి చెప్పారు. నల్లమచ్చ మనం స్ప్రే స్ప్రే చేసిన తర్వాత నల్లమచ్చ ఆకు మీద ఉండే నల్లమచ్చకు అన్ని దానిలో అయితే హోల్ పడింది, క్లియర్ అయితే అయింది. మనకి ఇప్పుడైతే కొంచెం అయితే కంట్రోల్ ఉంది. డైలీ వర్షం పడతానే ఉంది మనకు నలభై రోజుల నుంచి. ఇది రెండో స్ప్రే కూడా నేనైతే స్ప్రే చేశాను. ఈసారి మన కాయల మీద అయితే ఫోకస్ చేద్దాం. ఫస్ట్ టైం స్ప్రే చేసినప్పుడు ఆకుల మీద ఫోకస్ చేసాము, ఎందుకంటే అప్పుడంతా పూత చిగురు ఆ దశలోనే ఉంది కాబట్టి. ఇప్పుడు మనము మనకి ఇప్పుడు పూత పిండి పట్టే టైం కాబట్టి ఇప్పుడు దీని మీద చేస్తాను. మీరు డైలీ వీడియోస్ కూడా అనేది అప్లోడ్ చేస్తాను.
ఇంకో విషయం, నా గోలీ సైజు డామ్ గోలీ సైజు కాయలు వచ్చినాయి కదా ఇప్పుడు మన తోటలో.
ఇప్పుడు వచ్చినాయి అవి కూడా దానిలో కూడా అయితే అక్కడ లేదు మనకి నల్లమచ్చ కానీ గెజ్జి కానీ. ఆ వీడియోస్ కూడా అయితే మీరు తీసుకుందరు. మనకి ఎటువంటి ఇప్పటివరకు అయితే ఎటువంటి డోకా అనేది లేదు. పర్ఫెక్ట్గా అయితే తోట అనేది వచ్చింది. నలభై రోజుల తోట ఈ విధంగా ఉంది. మీరు చూసుకోవచ్చు.
ఇంకో విషయం, మీరు ఏ ఏది ఇన్స్టాలో మీరు యూట్యూబ్లో పెట్టింది, ఏ దాంట్లో పెట్టారు, ఏ ఛానల్, మీ ఛానల్ పేరు?
మాది మన ఆల్రెడీ చాలా మందికి తెలుసు, మిస్టర్ ఆదర్శ్ రైతు యూట్యూబ్ ఛానల్, అగ్రిస్టార్ ఆదర్శ్ రైతు అని మనకు ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఉంది. దాంట్లో కూడా అయితే మన వీడియోలు డైలీ ఫాలో అవ్వచ్చు. మన ఛానల్లో డే ఒకటవ తేదీ నుంచి టమాటా మొలకలు నాటిన నుంచి ఇప్పటికి నలభై రోజుల వరకు ప్రతిరోజు వీడియో అనేది ఉంటుంది. మీరు కూడా ఒకసారి అయితే వెళ్ళి చూడండి. స్ప్రే
మీ నీ అబ్జర్వేషన్ వచ్చేసి ఇప్పుడు ఫార్మర్ ఎవరైనా కూడా ఎన్ని రోజుల నుంచి ఎన్ని రోజుల లోపు ముందు కొట్టుకుంటే రిజల్ట్ ఉంది అనుకుంటావు? ఇప్పుడు నువ్వు కొట్టావు కదా,
నేను కొట్టాను. మనమైతే ముప్పై ఐదు రోజులకు స్ప్రే చేసాము. నా నాకు తెలిసి ముప్పై ఒకటి ముప్పై రెండు రోజులప్పుడు స్ప్రే చేసి మళ్ళీ ముప్పై ఆరు ముప్పై ఏడు రోజులప్పుడు రెండు సార్లు స్ప్రే చేస్తే మేలు. తర్వాత మీరు మళ్ళీ వేరే స్ప్రే ఏం చేసుకున్నా నేనైతే మళ్ళీ మూడో స్ప్రే కూడా చేస్తాను. వరుసకు మూడు స్ప్రేలు అనేటివి ఒకటి అనేది చేయకూడదు. రెండు స్ప్రేలు చేసాము, మూడో స్ప్రే వేరే కాంబినేషన్ స్ప్రే చేసి మళ్ళీ అయితే ఒకసారి స్ప్రే చేస్తాము. ఎందుకంటే మనకు అప్పుడు నలభై ఐదు రోజులు యాభై రోజులు అవుతుంది. అప్పుడు మళ్ళీ స్ప్రే చేస్తే మనకు హండ్రెడ్ పర్సెంట్గా కాయ అనేది పెద్దది ఉంటుంది. మనకు ఆల్రెడీ తోట కూడా అయితే ఇప్పటికైతే ఫస్ట్ ఫస్ట్ పూరి కాటికి అయితే ఫస్ట్ లైన్ కాటికి అయితే వచ్చేసాయి. మళ్ళీ ఇంక రెండో లైన్ వరకు పెరిగిపోతుంది. ఎందుకంటే చలికాలము గ్రోత్ బాగా వస్తుంది తోట. అందుకు చూద్దాం ఏ విధంగా తోట అనేది వస్తుందో అరవై రోజులకి.
ఇప్పుడు వరకు అయితే ఇప్పుడు వరకు అయితే మూడు అడుగుల వరకు అయితే తోట కూడా హైట్ వచ్చింది. దీంతో ఈ మనం మామూలుగా సుప్రీం సుప్రీం స్పెషల్ స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే ముఖ్యంగా ఫార్మర్స్ ఎవరైనా కూడా గమనించాల్సిన విషయం అంటే తోట మంచి గ్రోత్గా ఉంటుంది, హెల్దీగా ఉంటుంది. అదేవిధంగా వచ్చేసి కాండం పైన మచ్చ, ఆకు పైన మచ్చ, పూత అమ్మాల పైన మచ్చ ఉంటాయి కదా, ఈ మచ్చలన్నీ కంట్రోల్ ఉన్నప్పటికీ కూడా ఇంకో విషయం ఏమంటే కూడా తోట బాగా గ్రోతింగ్ వచ్చి డెవలప్మెంట్లో కూడా ఉంటుంది. ఫ్లవర్ కూడా బాగా స్ట్రాంగ్గా పడుతుంది. వచ్చే ఫ్లవరింగ్ గినుపుకి గినుపు వచ్చేసి చాలా దగ్గర దగ్గర పుడుతుంది. నేత అంటే ముప్పై రోజుల నుంచి స్టార్ట్ చేసుకుని ఒక నాలుగైదు రోజులుగా మనమైతే స్ప్రే చేసుకున్నట్లయితే ఈ అంటే నాలుగైదు దఫాలుగా అంటే ఒక five days six days gap పెట్టేసి అలా చేసుకున్నట్లయితే గెజ్జి, నల్ల మచ్చ, కాండపైన మచ్చ, ఈ ఫంగసైడ్స్ మొత్తం అంతా కంట్రోల్ ఉంటుంది అనేసి మనమైతే ఫార్మర్స్కి అయితే చెప్తున్నాం. ఫార్మర్స్ కూడా మనకు అదే చెప్తున్నారు. అదే కదా ఇప్పుడు జరుగుతుంది కూడా.
అదే మెయిన్గా నేను ఈ స్ప్రే సుప్రీం స్పెషల్ స్ప్రే చేయడానికి మెయిన్ రీజన్ ఏమంటే, మీరు ఏ ఫర్టిలైజర్ షాప్ కన్నా కానీ, ఏ పెద్ద పెద్ద కంపెనీలు కానీ, ఏ కంపెనీలైనా చూసుకోండి, మా మీ తోటలో మేము నల్లమచ్చ పోగొడతాము, గెజ్జి పోగొడతాము అని చెప్పి వచ్చిన వాళ్ళైతే ఏ కంపెనీ వాళ్ళు లేరు. ఈ పెద్ద పెద్ద కంపెనీలు మనకు తెలుసు. మనం పదిహేను పదహైదేళ్ళ నుంచి టమాటా ఫార్మింగ్ చేస్తున్నాము. కరెక్ట్గా గెజ్జికి ముందుందని, నల్లమచ్చకు పోతుందని ఏ ఏ ఒక్కరు ఇంతవరకు అయితే ఎవరు అయితే మనకు చెప్పలేదు. ఓన్లీ రైతు బిడ్డ నీలావతి ఛానల్ వాళ్ళు అయితే వీడియో అప్లోడ్ చేశారు, నేను చూశాను. ఒకసారి చూద్దాం. అన్ని వేల వేల మూడు వేలు నాలుగు వేలు స్ప్రేయింగ్ పెట్టి కొట్టాము మనము, నాలుగు వేలు స్ప్రేయింగ్ పెట్టి కొట్టాము, ఐదు వేలు స్ప్రే రెండు వందల లీటర్లు కలిపి కొట్టాము. ఇదైతే మనకు పదిహేడు వందల ఎనభై పద్దెనిమిది వందల రూపాయల్లోనే వస్తుంది. ఎన్నో స్ప్రేలు చేసాము. ఈ ఒక స్ప్రే చేస్తే ఏ చూద్దామని ట్రై చేసి చూశాను. ట్రై చేసి చూసిన తర్వాత మనకైతే రిజల్ట్ అనేది కూడా అయితే సూపర్గా అయితే వచ్చింది. మీరే చూసుకోవచ్చు. మా నాయన కూడా చూస్తా డైలీ నల్లమచ్చ పోతుందో పోతుందో అని భయంగా ఉండే ఇది ఆ సుప్రీం స్పెషల్ కొట్టి కొట్టినప్పుడు. తర్వాత మూడు రోజుల తర్వాత ఇదే బాగా పనిచేసింది. మనం ఊరికే మూడు నాలుగు వేలు పెట్టి వేరే మందులు అన్నీ తెచ్చి కొడతాను, అది సరిగ్గా పనిచేయలేదు. అందుకని రెండో స్ప్రే కూడా ఇదే చేయలే అని అయితే రెండో స్ప్రే కూడా ఇదే చేసాము. చూద్దాం, మళ్ళీ మీకు డైలీ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను మీకు. మనకు వర్షం పడినా కూడా తోట చూసుకోవచ్చు. రెండు స్ప్రేలు వేసాము, ఎక్కడ కానీ గ్రీనిష్ అనేది తగ్గలేదు. పైన ఇలాంటి లైట్ గ్రీనిష్ మెయిన్ రీజన్ ఏమంటే చెట్టు గ్రోత్లో ఉన్నప్పుడు లైట్ లైట్ గ్రీనిష్గా అయితే తోట అనేది ఉంటుంది. మన కాలం ఎక్కువైపోతే ఆకు వయసు ఎక్కువైతే గ్రీనిష్ అనేది ఎక్కువగా ఉంటుంది. అది మనందరికీ తెలిసినదే. ఇప్పటికి ఇది మనకి ఈ రోజే ఎండ అనేది కాస్తుంది. ఇప్పుడు నచ్చి తోట నలభై తోట నాటినప్పటి నుంచి నలభై రోజుల నుంచి డైలీ వర్షమే. మనకు వర్షం పడిన రోజులు ఎక్కువ, వర్షం పడని రోజుల కంటే తోట నాటినప్పటి నుంచి ఈజీగా ముప్పై ముప్పై రోజులు వర్షమే పడి ఉంటుంది. ఇది ఇప్పటి వరకే. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే రైతు నెల మీకు ఏమన్నా సుప్రీం స్పెషల్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. నాకైనా కాల్ చేయండి, లేకపోతే రైతు నీలావతికి కాల్ చేయండి. మీకు మరీ అంత డౌట్గా ఉంటే మన తోటకే రండి. లొకేషన్ కూడా ఈ స్క్రీన్ డిస్క్రిప్షన్ కిందనే ఇస్తారు ఆ ఛానల్లో. డైరెక్ట్ లొకేషన్కి వచ్చి తోట చూసుకొని పోదు.
నా ఎవరైనా కూడా కాస్ట్ ముఖ్యంగా వచ్చేసి అటాక్ అనే రెండు ప్యాకెట్లు, సుప్రీం స్పెషల్ వచ్చేసి ఐదు లీటర్ల క్యాన్ వచ్చేసి రెండు వందల లీటర్ రెండు వందల లీటర్ల నీళ్ళు అయితే మిక్స్ చేసుకుని స్ప్రే చేసుకోవాలి. దీని కాస్ట్ వచ్చేసి పదహారు వందలే పడుతుంది. కంపెనీ వాళ్ళ రికమెండేషన్ వచ్చేసి వంద గ్రాములు మెట్లాక్సిల్ వేసినా కూడా పర్వాలేదు, వేయకపోయినా పర్వాలేదు అని చెప్తున్నారు. కానీ నేను స్ప్రే చేసినప్పటి నుంచి కూడా త్రీ ఇయర్స్ నుంచి నేను కంటిన్యూ చేస్తున్నా కాబట్టి అలానే కంటిన్యూ చేసి ఫార్మర్స్ కూడా మంచి రిజల్ట్ ఉందనేసి కాంబినేషన్ వేసి ఇంకా వంద గ్రాములు మెట్లాక్సిల్ ఎందుకు వేసుకోవాలంటే వాళ్ళకి ఏది పడితే అది చెప్తే వాళ్ళు ఏది ఫంగసైడ్స్ అంటే అంటారు ఏమైనా కూడా వాళ్ళు ఎం ఫార్టీ ఫైవ్ మెట్లాక్సిల్ ఏదంటే ఒకటి పేరు చెప్తే ఇంకోటి కొట్టేస్తారు కాబట్టి మనం మెట్లాక్సిలేనే అని చెప్తున్నాము. వాళ్ళ ఇష్టం, ఒకవేళ ఏ ఏసైనా కొట్టచ్చు, ఏకపోయినా కూడా కొట్టచ్చు. ఎవరైనా కూడా ఫార్మర్స్ అయితే ముందు ముందుగానే స్ప్రే చేసుకున్నట్లయితే ఖచ్చితంగా తెల్ల తెల్ల బొబ్బలు ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేస్తేనే ఎందుకంటే రిజల్ట్ ఉంటుంది. మళ్ళీ నల్లగా అయిపోయిన తర్వాత అంటే రిజల్ట్ ఉండదు. తెల్ల బొబ్బులు ఉన్నప్పుడైతే డిసీజ్ కంట్రోల్లో ఉంటుంది, మచ్చ అనేది ఎక్కువగా స్ప్రెడ్ అవ్వకుండా అక్కడే కంటిన్యూ తక్కువగానే ఉంటుంది. ఇంకో విషయం ఏమంటే తెల్ల బొబ్బు అనేది స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే క్లియర్ అవుతుంది, వాష్అవుట్ అవుతుంది. అది కూడా కొద్దిగా ముదిరిపెట్టి అది బ్లాక్ వస్తుంది. అదే కానీ చుక్క కొద్దిగా చిన్నగానే ఉంటుంది, పెద్దది అవ్వకుండా గింజ కంటి కనిపించి కనిపించిన విధంగా ఉంటుంది. దీని ప్రభావం వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి చిగురు పైన, పూత పైన, పిండి పైన, దీనిపైన ఏ మాత్రం లేకుండా నీట్గా ఉంటుంది. ఫార్మర్స్ ఎవరైనా కూడా కావాలంటే స్ప్రే చేయొచ్చు. మన దగ్గర ఇప్పటి వరకు అయితే ఎక్కువగా ఆర్డర్ చేసుకుంటుంది, తీపించుకుంటుంది. ఎలా చేయించుకున్నారంటే ఒక తూరి యూజ్ చేసిన వాళ్ళు త్రీ మూడు మూడు సార్లు వరకు కూడా అయితే దీని అయితే యూజ్ చేస్తున్నారు. వాళ్ళే మళ్ళీ మళ్ళీ కూడా తీసుకుంటున్నారు. ఒక తూరి స్ప్రే చేసిన వాళ్ళు అయితే మీకు
ఇంకా ఇంకా ఏమంటే మెయిన్ డౌట్ నా అలాంటి రైతులకి ఓన్లీ టమోటాకైనా లేకపోతే వేరే పంటలకు కూడా స్ప్రే చేసుకోవచ్చా? లేకపోతే కొంతమంది మిరప పెట్టింటారు, కొంతమంది దోస, అలాంటప్పుడు ఏమన్నా స్ప్రే చేయొచ్చునా? ఇది
చేయించిన దానిమ్మకి మచ్చ వస్తుంది కదా, మామూలుగా బొప్పాయికి వస్తుంది, దానిమ్మకి వస్తుంది, టమాటాకు వస్తుంది, ఈ మచ్చ దోసకు వస్తుంది, రీసెంట్గా కర్బూజకు వస్తుంది. ఈ వంటకి కూడా మచ్చ వస్తుంది కాబట్టి నల్ల మచ్చ వచ్చేదానికి దేనికైనా కూడా పనిచేస్తుంది. అదేవిధంగా గ్రోతింగ్కి లైట్ ఫంగసైడ్స్ బూ లైట్గా బూడిదున్నా స్ప్రే చేసుకోవచ్చు, పండాకున్నా స్ప్రే చేసుకోవచ్చు. మామూలుగా ఈ అల తీగ జాతులు ఉంటాయి కదా, అలసంద చెట్లు కానీ బీన్స్ చెట్లు కానీ ఇలాంటి దానిలో వచ్చేసి ముఖ్యంగా వచ్చేసి ఎల్లో మజాక్ అనేది వస్తుంది కదా, ఈ వైరస్ అనేది కూడా లైట్గా పైన వైరస్ అంతా అలాంటి ఇవంతా వస్తుంది కదా, దానికోసం అంతటికీ కూడా పనిచేస్తుంది. ఈ గ్రాన్ వచ్చేసి దాదాపుగా ఇరవై రకాలుగా అయితే రోగాలకైతే పనిచేస్తుంది. మీరు ఒకతూరు స్ప్రే చేస్తే మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది ఇంకో స్ప్రే చేయాలా వద్దనే విషయం. ఒకతూరు స్ప్రే చేసిన ఫార్మర్స్ చాలా మంది స్ప్రే చేస్తున్నారు. మీకు ఇంకేమన్నా డౌట్లా?
ఇదే రెండు స్ప్రేలు కంటిన్యూస్గా ఎన్ని స్ప్రేలు చేసుకోవచ్చు? సుప్రీం స్పెషల్
అంటే నాలుగు స్ప్రే ఇప్పుడు మీరు స్టార్ట్ చేసినప్పటి నుంచి నాలుగు spray thirty thirty five days నుంచి థర్టీ డేస్ నుంచి అయితే నాలుగు స్ప్రేలు ఇచ్చుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
నేను రెండు స్ప్రేలు
ఇట్లా వర్షం పడింది కాబట్టి ఇంకా మీకు డెవలప్మెంట్ ఉంది. తర్వాత మళ్ళీ రోగం అటాక్ బ్యాక్టీరియా కాబట్టి నానో బ్యాక్టీరియా కాబట్టి అది కూడా ఎక్కువ ఫంగస్ ఎక్కువ మనకి ఇబ్బంది కలుగుతుంది. ఏదైనా కొద్దిగా ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది అన్నప్పుడే స్ప్రే ఇచ్చుకుంటే కంట్రోల్ ఉంటుంది. రోగం ముదిరిపోయిన తర్వాత మనం ఎంత చూసుకున్నా కూడా మళ్ళీ కంట్రోల్ రాదు కదా. అది వర్షము పడుతు పడిన వెంటనే వచ్చేసి ఫైవ్ అవర్స్ వరకు ఖచ్చితంగా ఇమిరినట్లయితే ముందు ఒక రోజు ఫైవ్ అవర్స్ ఇమిరి మరుసటి రోజు వర్షం పడిందంటే ఒక రోజు పడితే ఏం ఏం ఇదే బ్యాక్టీరియా కాదు కొట్టుకొని పో ఇది కెమికల్ కాదు కొట్టుకొని పోవడానికి బ్యాక్టీరియానే కాబట్టి ఒకవేళ చెట్ల పైన ఉన్న బ్యాక్టీరియా స్ప్రే స్ప్రెడ్ అవుతుంది, లేదంటే భూమికి వెళ్తుంది, భూమిలో నుంచి అయినా మళ్ళీ దీనికి అనేది దానికి వచ్చేసి బ్యాక్టీరియా ఫామ్ అయ్యి మళ్ళీ చెట్టుకు అనేది అభివృద్ధికి అనేది తోడ్పడుతుంది. ఇంకో విషయం ఏమంటే కూడా ఎక్కువగా వర్షం పడిందంటే ఇంకా ఎక్కువ ఒక త్రీ ఫోర్ డేస్కి స్ప్రే ఇచ్చుకుంటే స్ప్రేకి స్ప్రేకి గ్యాప్లో ఫోర్ డేస్కి ఇచ్చుకున్నా సరిపోతుంది. వర్షం పడలేదంటే డిసిజన్ చూసుకుంటే ఒక వారానికి ఒక స్ప్రే లెక్కన ఒక పంటకు వచ్చేసి మామూలుగా ఏ ఫార్మర్ అయినా కూడా మూడు నాలుగు స్ప్రే యూజ్ చేయడం వల్ల అయితే ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుందన్న.
ఓకే, ఇంకా మెయిన్ ఏమంటే రైతు నాలాంటి రైతుకి నేను ఓన్లీ స్ప్రేయింగ్ చేయించారు, డ్రిప్లో కూడా ఇచ్చుకోవచ్చా అటాక్ ఇవి సుప్రీం స్పెషల్ డ్రిప్లో కూడా ఇచ్చుకోవచ్చా అని?
ఇప్పుడు దీన్ని దీన్ని స్ప్రే మాత్రమే ఇస్తున్నాము. లేదంటే కూడా ఏదన్నా ఒక్కుండ రెండు కుండలో మిగిలిపోతే బ్యాక్టీరియా ఇవ్వడం వల్ల ఏమి సమస్య అయితే ఉండదు. రెండో విషయం వచ్చేసి మీకు ట్రిప్పుల్లో ఇచ్చేదానికి కూడా నేత స్టేజ్ నుంచే కూడా కావాలంటే దీనికి సంబంధించిన బ్యాక్టీరియాని వేరే వేరే ప్రోడక్ట్లు అంటే ఇదే కంపెనీలో వేరే క్యాన్లు ఉన్నాయి, అవి వదులుకున్నట్లయితే రిజల్ట్ ఉంటుంది. భూమికి ఇచ్చే బ్యాక్టీరియా ఉంటుంది కదా, మామూలుగా కింద నుంచి కూడా ఏర్లు నుంచి కూడా నిద్రావస్థలు ఉంటాయి, ఏర్లు కొన్ని దెబ్బతింటుంటాయి. చెట్టు డెవలప్మెంట్ భూమికి ఇచ్చే నానో బ్యాక్టీరియా అనేది సపరేట్గా ఉంటుంది, దాన్ని వదులుకోవాలా. దీన్ని స్ప్రేకి మాత్రమే కావాలంటే భూమిలో కూడా వదులుకోవచ్చు. భూమిలో వదులుకోవడానికి ఇంకా బ్యాక్టీరియా అయితే వేరే ఉంది క్యాన్లో.
ఓకే ఓకే ఇప్పుడు ఓన్లీ ఇది రెండు లీటర్లు కలిపి డ్రిప్లో అయితే వదులుకోకూడదు, ఓన్లీ మేము మనం యాభై లీటర్ లోపల అయితే వదులుకోవచ్చు కదా.
అవును అంతే. ఇంకో విషయం ఏమంటే కూడా ఒకవేళ నో రెండు వందల లీటర్ల నీటిలోనే మిక్స్ చేసి స్ప్రే చేయాలని అనే అంటే ఆలోచన ఏం అవసరం లేదు రైతుకి. ఒక నూట యాభై లీటర్లకు కూడా కావాలన్నా కూడా మిక్స్ చేసుకుని స్ప్రే చేసుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు, ఎందుకంటే ఆర్గానిక్ నానో బ్యాక్టీరియా కాబట్టి ఏం సమస్య ఉండదు. చెట్టు పైనే మనం ఈ క్యాన్లో ఉన్న ఒకవేళ ఎవరైనా కూడా రైతులు అయితే ఇది వీళ్ళు చెప్తున్నారు నిజమాబద్ధం అనేసి క్యాన్లో ఉన్న లిక్విడ్ చెట్టు పైన పల్సగా అట్లా చల్లినట్లు కూడా తెలుస్తుంది. చెట్టు ఏమైనా దెబ్బ తింటుందా దెబ్బ తినలేదా, దీని ప్రభావం ఎంత పని చేస్తుంది, ఆ చెట్టు మళ్ళీ గ్రోత్ అయిందా దెబ్బ తినిందనే విషయం కూడా తెలుస్తుంది.
మనమైతే రెండు స్ప్రే అయితే చేసాము ఈ వారం దినాల గ్యాప్లో అయితే. ఇంకా మనమైతే మనకి ఎండ కాస్తుంది కాబట్టి కొంచెం స్ప్రేయింగ్ అనేది కొంచెం లేట్ అనేది చేస్తాము. ఎండ కాస్తే వాన పడుతుంది కాబట్టి కొంచెం స్ప్రేలు అనేది ముందుగా వెళ్ళిపోతాయి, ఎందుకంటే వర్షానికి ఎక్కువ నల్ల మచ్చ గెజ్జి అలాంటివి ఎక్కువ వచ్చేస్తాయి కాబట్టి స్ప్రేయింగ్లు పటాపటా అని దగ్గర దగ్గర అనేది ఇచ్చేస్తున్నాము. ఇంకా నెక్స్ట్ స్ప్రే చేసినప్పుడు మళ్ళీ చెప్తాను మీకు. ఇప్పుడు నిన్నే స్ప్రే చేసాము, ఇంకా ఈ రోజు రేపు మళ్ళీ వీడియోలు అనేది అప్లోడ్ చేస్తాను ఈ నాలుగు రోజుల్లో. పెద్ద కాయకి గెజ్జి వచ్చిందా లేదనేది కూడా అయితే మళ్ళీ నేను ఇది రెండో స్ప్రే కూడా చేసి ఒక వారం రోజుల తర్వాత అయితే మళ్ళీ రమ్మంటాను వీళ్ళని, మళ్ళీ ఇంకో వీడియో అయితే మీకు అయితే అప్లోడ్ చేస్తాను. అది అది ఇప్పుడు
ఇంకో విషయంలో మనం ఇతని దగ్గరే వచ్చి వీడియోస్ తీసుకొని ఎందుకు పెడుతున్నాము అంటే ఇప్పుడు థర్టీ డేస్లో మనం క్యాన్ ఇచ్చాము, వీడియో చెప్పాడు, మనం మళ్ళీ ఆయన రిజల్ట్ ఉందనే విషయం ప్రతిరోజు ఆ రైతులకు అప్డేట్ ఇస్తున్నాడు. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి థర్టీ ఫైవ్ డేస్లో స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ముప్పై తొమ్మిది రోజులు నలభై రోజులు మళ్ళీ ఇంకో స్ప్రే చేస్తాడు. ఆ రోజు కూడా మనమైతే మా అందుబాటులో లేకుండా పోయినాం. మళ్ళీ ఈ రోజు వచ్చాం, నిన్న స్ప్రే అయిపోయిందని చెప్పాడు. ఈ రోజు మళ్ళీ వీడియో తీస్తున్నాం, వీడియో పెడుతున్నాము. ఈ తోటకు వచ్చేసి మీరు నేను డైరెక్ట్గా లైవ్ లొకేషన్ కూడా వచ్చి చూసుకోవచ్చు. లైవ్ లొకేషన్ కూడా వచ్చి చెప్పేసి అన్న.
లైవ్ లొకేషన్ లైవ్ లొకేషన్ మీరు హార్స్లీస్ దగ్గర గోళ్ళపల్లి కదిరి రోడ్డు, మీరు కాల్మూడు క్రాస్ నుంచి కదిరి కదిరి రోడ్లో గోళ్ళపల్లి వస్తుంది నాలుగు కిలోమీటర్లు. అక్కడ నుంచి మొదలుడు రోడ్డు వస్తుంది. అక్కడ నుంచి మనకి చోరుడి గారిపల్లి. నేను మీ ఆదర్శ రైతుని, మీకు అది తెలుసు. మీకు కావాల్సింటే ఈ ఈ లొకేషనే దాని ఆ వీడియో డిస్క్రిప్షన్ కింద అయితే ఇస్తాను. నేను వాళ్ళకి లొకేషన్ షేర్ చేస్తాను, అది కాపీ చేసుకుని డిస్క్రిప్షన్ కింద పెడతారు. మీరు వచ్చి డైరెక్ట్గా వాళ్ళకైనా కాల్ చేయండి, వాళ్ళని లొకేషన్ షేర్ చేస్తారు మీకు. లేకపోతే ఆదర్శ రైతు నెంబర్ ఉంటుంది ఛానల్లో ఛానల్లో ఉంటుంది, ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది ఫోన్ నెంబర్, నాకైనా కాల్ చేయండి. ఒకసారి తోట చూసుకోబోదురు ఎలా ఉంది ఏమని, మీకు కరెక్ట్ క్లారిటీగా మనకి ఎలా వర్క్ అయిందని కూడా అదే మీకైతే తెలుస్తుంది. మనకు డబ్బాలు కూడా ఇక్కడే ఉంటాయి మనం వదిలిండేవి.
ఇంకో ఇంకో విషయం, నా ఎవరైనా కూడా ఫార్మర్స్ కావాల్సి అంటేనే ఫోన్ చేయండి. ఊరికైనా ఫోన్ చేసి ఇక్కడ వీడియోలో మ్యాటర్ మొత్తం చూడకుండా మళ్ళీ ఫోన్ చేసి ప్రతిసారి ఏం పని చేస్తుందా చేయదా ఎట్లా చేసింది ఏం చేసింది అని అడగాల్సిన అవసరం లేదు. పని చేసింది అనే విషయం ఇంత క్లారిటీ చెప్తున్నాం కదా, అవసరం ఉంటేనే ఫోన్ చేయండి, బుకింగ్ చేసుకోండి, పంపిస్తాము. మరి ఎందుకంటే ఏం ప్రాబ్లం ఉండదు. మీరు రోజు ఈ రోజు ఫోన్ చేస్తారంటే రేపు పొద్దునే కదా కంపెనీ నుంచి అయితే మీకైతే అవైలబుల్ లేక పంపించేస్తాము. మీకు ఈ గెజ్జికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమైనా కూడా కావాలంటే ఇంకా కూడా ఎక్కువ ఇంకా రైతులతో మనం మాట్లాడాము, వాళ్ళ దగ్గర కూడా వీడియోలు తీసుకున్నాం కదా. మీకు కావాలంటే మా ఛానల్కి వెళ్ళి చూస్తే కూడా వీడియోస్ అన్నీ కనిపిస్తాయనా? ఓకేనా?
ఓకే, ఇప్పుడు మెయిన్ ఏమంటే గెజ్జికే చూసుకోండి. అది ఆల్రెడీ చెప్పాను మీకు. ఫర్టిలైజర్ షాప్ కైనా పోండి, మీరు గెజ్జి పోతుందా. ఇప్పుడు నేనే స్ప్రే చేశాను ఫర్టిలైజర్ షాప్కి, ఏదో మీకు ఇష్టం వచ్చిన ఫర్టిలైజర్ షాప్ మీరు పోండి, నాకు ఇష్టం వచ్చిన ఫర్టిలైజర్ షాప్ నేను పోతాను. వాళ్ళు గెజ్జి ముందు ఏంటి, నల్ల నల్లమ నల్ల మచ్చకి ముందు ఏంటి అని చెప్తే ముందు ఇస్తారు. మనం స్ప్రే చేసేస్తాము. ఆ రోజు వాన పడదు, ఏముండదు. నాలుగు రోజుల తర్వాత గెజ్జి అనేది పోనే పోదు. నువ్వు మళ్ళా పోతావు, ఏమో గెజ్జి తగ్గలేదంటావు ఫర్టిలైజర్ షాప్లో. వాళ్ళు మళ్ళీ ఇంకో ముందు ఇస్తారు, కాంబినేషన్ మార్చండి అంటారు, అది మార్చండి ఇది మార్చండి అంటారు. మళ్ళీ స్ప్రే చేస్తాము, మళ్ళీ చూస్తాము, మళ్ళీ ఉండేది పోదు, కొత్తది వచ్చేస్తుంది, ఇంకా ఎక్కువ ఉంటుంది, మనం కంట్రోల్ చేయలేము, తోట మన చేతుల్లోనే జారిపోతుంది. ఇదే గమనించుకోండి. ఇంతవరకు ఎవరు ధైర్యం చేసి గెజ్జికి నల్లమచ్చకు ముందని మీకు డైలీ తోట తోట చూసే వాళ్ళు కూడా వచ్చి చెప్పలేదు. మీరు ఫర్టిలైజర్ షాప్కి వెళ్ళినా కూడా వాళ్ళు కూడా కాంబినేషన్ మార్చిస్తారు తప్పితే ఈ ముందు కొట్టడానికి గ్యారంటీకి చెప్పలేదు. ఇంత గ్యారంటీకి వీళ్ళు చెప్తున్నారు కాబట్టి నేనైతే స్ప్రే చేశాను. మన తోట రెండు ఎకరాల తోట రెండు ఎకరాల తోట ఉంది మనకి. మనం స్ప్రే అనేది చేసాం, స్ప్రే చేసాము, రిజల్ట్ అనేది తెలిసింది. మీరు మీ ఫర్టిలైజర్ షాప్లో అడగండి, వాళ్ళు కాంబినేషన్ మార్చేసారు తప్పితే రిజల్ట్ ఉందా. నువ్వు నేనే ఈరోజు స్ప్రే చేశాను ఫర్టిలైజర్ షాప్ చేసి, మరుసటి రోజు నీ కొట్టిన మందులు పని చేసేయా లేదా అని ఏ ఫర్టిలైజర్ షాప్ వాళ్ళు కానీ ఎవరు కానీ మనల్ని అయితే అడగరు. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు డబ్బులు వస్తే చాలు, అది ఇంపార్టెంట్. ఎందుకంటే అది కూడా రెండు వేల మూడు రెండు వేల పైన అయితే ఒక స్ప్రేయింగ్ కూడా తక్కువలో లేవు ప్రజెంట్. ఇదైతే మనకు పద్దెనిమిది వందలలోనే వస్తుంది. ఒక స్ప్రే చేసి చూడండి. అది మెటలాక్సిల్ కాకుండా అయితే పదహారు వందలే పదహారు వందలే అది కాస్త మీకు ఇష్టం వచ్చిన షాపులో అయితే తీసుకోండి.
తీసుకోవచ్చు. లే మెట్లాక్సిల్ మాకు వద్దు ఇదే సార్ అంటే కూడా ఇదే కూడా పనిచేస్తుంది.
అదే సల అదే కొట్టుకోండి. మీకు ఆ ప్యాకెట్ వద్దనుకున్నా కూడా సపరేట్గా ఇవే అయితే పంపిస్తారు, ఇవే అయితే స్ప్రే చేయండి మీరు.
మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అగ్రికల్చర్ వీడియోస్ కోసం కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.